సమాజంలో మౌనంగా ఉండేవారి గౌరవం పెరుగుతుంది. మీరు కూడా మౌనంగా ఉండి సమాజంలో మీ గౌరవాన్ని పెంచుకోండి. తక్కువ మాట్లాడేవారు తెలివైన వారిగా ఉంటారు. ప్రస్తుతం చాలా మంది ఎక్కువగా మాట్లాడి ఎదుటివారు చెప్పేది వినకుండా సలహాలు ఇస్తూ సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అయితే తక్కువగా మాట్లాడే వ్యక్తులు జ్ఞానం, తెలివితేటలు పెరుగుతాయి. 1. సిగ్గు మరియు ఒంటరిగా ఉండడం. వారు సిగ్గుపడేవారు కాదు. అయితే వీరికి ఒంటరిగా ఉండడానికి ఇష్టం ఉంటుంది. అందుకే ఎదుటివారితో ఎక్కువగా మాట్లాడరు. కానీ దీనిని ఎదుటివారు అపార్థం చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు వీరి తెలివితేటలు మరింత ఎక్కువగా పనిచేస్తాయి. సమస్యలను వేగంగా పరిష్కరిస్తారు. మౌనంగా ఉంటారు. కానీ ఎదుటివారు మితిమీరిన పనులు చేస్తే వీరి మాటలను తట్టుకోవడం వారి వల్ల కాదు. ఎదుటివారు భయపడి పారిపోతారు. 2. ఆలోచనలకు ఎక్కువ సమయం కేటాయించడం. తక్కువ మాట్లాడే వ్యక్తులు దాదాపు ప్రతి విషయంలో బాగా ఆలోచిస్తారు. ఎదుటివారు చెప్పే మాటలు వినేటప్పుడు పద్ధతిగా స్పష్టంగా వింటారు. ఇది ఎదుటివారికి మీ వ్యక్తిత్వాన్ని కూడా తెలియజేస్తుంది. ఎక్కువగా మాట్లాడే వారి కన్నా తక్కువగా మాట్లాడే వ్యక్తి యొక్క మాటలను మిగతా వారు శ్రద్ధగా వింటారు. 3. ఎదుటివారికి ఏదైనా చెప్పే ముందు బాగా ఆలోచించి ఆ తర్వాత మాత్రమే మాట్లాడుతారు. దీనివల్ల ఎదుటివారు హర్ట్ అయ్యే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. మాట్లాడేటప్పుడు వీరి మాటలు చాలా అందంగా, ఎదుటివారికి మర్యాద ఇస్తూ మాట్లాడుతారు. 4. వారి బలహీనతలను, రహస్యాలను తెలుసుకోవడం అసాధ్యం. మౌనంగా ఉండేవారు రహస్యాలను ఎక్కువగా దాస్తూ ఉంటారు. దీనివల్ల ఎదుటివారు ఆ రహస్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ మౌనంగా ఉండే వారి నుండి రహస్యాలను రాబట్టడం అసాధ్యం. వారు ఎటువంటి బలహీనతలు అయినా రహస్యాలు అయినా వారు చెప్పాలనుకుంటేనే ఎదుటి వారికి తెలుస్తుంది, లేదంటే లేదు. 5. మొదటిసారి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా తక్కువగా మాట్లాడుతారు. కానీ వీరితో పరిచయం అయ్యే కొద్దీ వీరి అసలు స్వభావం తెలుస్తుంది. వీరు చాలా లాజికల్ గా ఆలోచిస్తూ ఉంటారు. అవి వీరితో ట్రావెల్ చేసే వారికి మాత్రమే తెలుస్తాయి. ఎదుటి వారితో మాట్లాడడం ఇష్టం లేనప్పుడు వీరికి వారు ఎదురుపడినా వీరు చూడనట్లుగా ముందుకు వెళ్లిపోతారు. ఇది వారు సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండడానికి ఇలా చేస్తారు. 6. కొత్త విషయాలు మౌనంగా ఉండే వారి నుండే బయటకు వస్తాయి. ఎందుకంటే వీరు కొత్త ఆలోచనలు చేస్తారు. కొత్తగా ఆలోచించి నూతనంగా ఏదైనా సాధించాలి అని ఎప్పుడూ వారి మనసులో పదే పదే అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు చాలా నమ్మదగిన వారు. ఎవరినైనా నమ్మించగలరు. రిలేషన్షిప్ లో వీరి నిజాయితీ చూసి భాగస్వామి కూడా ఆశ్చర్యపోతారు. మౌనంగా ఉండేవారు తెలివి తక్కువ వారు కాదు. వారు సొంత డబ్బాను కొట్టుకోరు. ఏదైనా చేతల్లో చేసి చూపిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.